కడప కలెక్టరేట్లో ఓ వ్యక్తి ఆత్మహత్యకు యత్నించడం కలకలం రేపింది. తన భార్యకు చికిత్స అందించకుండా వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ చాపాడుకు చెందిన విశ్వనాథరెడ్డి కలెక్టరేట్లో ఆత్మహత్యకు యత్నించాడు. జేసీ ఎదుటే ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆవేదన వ్యక్తం చేశాడు. వైద్యులపై ఫిర్యాదు చేసినా డీఎంహెచ్ఓ చర్యలు తీసుకోవట్లేదని విశ్వనాథరెడ్డి ఆరోపించారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ తన భార్యకు సరిగా వైద్యం అందించలేదని ఆవేదన వ్యక్తం చేశాడు. వైద్య అధికారిపై చర్యలు తీసుకోవాలంటూ విశ్వనాథరెడ్డి ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారు. పోలీసులు పెట్రోల్ సీసాను లాక్కుని విశ్వనాథరెడ్డిని బయటకు తీసుకెళ్లారు. ఈ అనూహ్య ఘటనతో కలెక్టరేట్కు వచ్చిన వారంతా షాక్కు గురయ్యారు.
గురించి ఈడ ఈడ జరగకపోయింది వేరే చోట జరగదా? ఈడ జరగకపోయింది వేరే చోట జరగదా? ఈడ జరిగేది వేరే చోట జరగదా?